నమస్కారం, LK News కి స్వాగతం. ఇక వార్తల్లోకి వెళ్తే, వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా పలు ప్రాంతాలలోని చవితి పందిళ్లలో స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. బచుపేటలోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవాలయంలో గణపతి నవరాత్రులలో భాగంగా ఐదవ రోజు వరసిద్ధి వినాయక స్వామివారికి దూర్వాకురము, గరిక లతో అర్చన జరిగినది. సుహాసినులచే లలిత సహస్రనామ పారాయణ జరిగింది. ఏడునూతల సురేష్ శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. machilipatnam మీడియా మిత్రులు ఆధ్వర్యంలో collectorate వద్ద నిర్వహిస్తున్న గణపతి నవరాత్రుల్లో భాగంగా బుధవారం రాత్రి శ్రీ బాలా త్రిపుర సుందరి నృత్యనికేతన్ విద్యార్థులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. కూచిపూడి నాట్యాచార్యులు ఏలేశ్వరపు పూర్ణచంద్రరావు నృత్య దర్శకత్వంలో పలు అంశాలను విద్యార్థులు ప్రదర్శించారు. సుంకర జయసింధూర, why Harini, Nanda Saketa, Jasmithasri, Devi Sripriya బిందులు అన్నమయ్య, రామదాసు కీర్తనలకు చేసిన నాట్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. అంతకుముందుగా సాక్షి యార్డ్స్ ఆఫీసర్ సమ్మెట శ్రీనివాసరావు, లావణ్య దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నక్షత్ర హారతులు ఇచ్చారు. బ్రహ్మశ్రీ మల్లంపల్లి సాయి అభిషేక్ శర్మ బ్రహ్మత్వంలో పూజలు నిర్వహించారు. అనంతరం పంచహారతులు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో యూట్యూబ్, ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు పాల్గొన్నారు. సంతోష్ హోటల్ వద్ద సామూహికంగా పెద్ద ఎత్తున మహిళలు హనుమాన్ చాలీసా పారాయణ చేశారు. బ్రహ్మపురం సాయి గణేష్ ఆలయంలో చిన్నారులు, విద్యార్థులు సరస్వతీ పూజ నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేశాభివృద్ధి మహిళల చదువుతో ముడిపడి ఉందని జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. machilipatnam లేడీ ఆమ్తిల్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బుధవారం జరిగిన కార్యక్రమంలో గోపీచంద్ ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. Machilipatnam communications private limited managing director Kollu Srinivasarao కళాశాలలోని 425 మంది విద్యార్థులకు 50,000 రూపాయలతో తయారు చేసిన ఐడెంటిటీ కార్డులను గోపీచంద్, కొల్లు శ్రీనివాసరావులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో గోపీచంద్ మాట్లాడారు. కార్పొరేట్ కళాశాలలకు దీటుగా ప్రభుత్వ కళాశాల నిర్వహణ జరుగుతుందన్నారు. కళాశాలకు కావలసిన అదనపు తరగతి గదుల నిర్మాణం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది Lankisetti Balaji, city cable MD Kollu Srinivas, కళాశాల principal V Sundaralakshmi, NSS coordinator Lankisetti Haranath, మాజీ కౌన్సిలర్ లోగిశెట్టి వెంకటస్వామి తదితరులు మాట్లాడారు. మానవతా దృక్పథంతో అగ్నిబాధితులను ఆదుకోవాలని మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు అన్నారు. ఇటీవల బందరు మండలం చినకరగ్రహారంలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన మన్నెంరెడ్డి వనజ కుటుంబానికి మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, బందరు రూరల్ మండల అధ్యక్షుడు కుంచే నాని, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఐపిసి కరుణకుమార్ కుట్టు మిషన్, సీలింగ్ ప్యాన్, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రమేష్ బాబు, యాకోబు, జాషువా, నవమణిరాజు, దుర్గారావు, తలారిపాల్, శివ తదితరులు పాల్గొన్నారు. దేశంలో పలు విశ్వవిద్యాలయాల్లో నానో మెటీరియల్స్పై విస్తృత పరిశోధనలు జరుగుతున్నాయని JNTU Hyderabad board of studies chairman professor B Ramadevi అన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయంలో బుధవారం రమాదేవి విద్యార్థులకు నానో మెటీరియల్స్ తయారీపై ప్రసంగించారు. విద్యార్థులకు యూనివర్సిటీ స్థాయి నుంచే పరిశోధనా అంశాలపై దృష్టి సారించాలన్నారు. ప్రపంచ స్థాయిలో ఇటీవల రసాయన శాస్త్ర పరిశోధనా శాలల్లో ఊహించని విధంగా పరిశోధనలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రెక్టార్ ఎంవి బసవేశ్వరరావు, రసాయన శాస్త్ర విభాగాధిపతి రామశేఖరరెడ్డి, రసాయన శాస్త్ర అధ్యాపకుడు రవి, రాంబాబు, అనిల్ కుమార్, పుష్పలత తదితరులు మాట్లాడారు. భారీ వర్షాలకు బందరు మండలం చిన్నాపురంలో మగ్గాలు మునిగిపోవడంతో చేనేత కార్మికులకు బియ్యం, ఆయిల్, పంచదార, కందిపప్పు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, నాంచారయ్య, రాజులపాటి వెంకటేశ్వరరావు, నరసింహారావు, భద్రయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.